నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. మత సామరస్యానికి ప్రతీక నంద్యాల జిల్లా. అన్ని వర్గాల ప్రజలు వినాయక నిమజ్జనంలో పాల్గొనడం ఎంతో శుభప్రదం. జిల్లా కలెక్టర్ రాజకుమారి, మంత్రి ఎన్ఎండి ఫారూక్. నంద్యాలలో టిడ్కో గృహాలకు ఆసక్తి ఉన్నవారు నమోదు చేసుకోవాలని నంద్యాల మున్సిపల్ కమిషనర్ శేషన్న వెల్లడి. నంద్యాల జిల్లా పోలీస్ కార్యాలయంలో ఐదు రోజులుగా పూజలందుకున్న విఘ్నేశ్వరుణ్ణి సాంప్రదాయ పద్ధతిలో నిమజ్జనం చేసిన జిల్లా ఎస్పీ దంపతులు. నంద్యాల కల్పన సెంటర్లో నిమజ్జనానికి వెళ్తున్న భక్తులకు జోగిపర్తి బ్రదర్స్ ఆధ్వర్యంలో అన్నదానం ప్రారంభించిన ఎన్ఎండి ఫిరోజ్. మాతృభూమికి కళార్చన పోటీలు ఒకటి నుంచి పద్నాలుగో తేదీ వరకు కళారాధన సాంస్కృతిక పోటీలు పాఠశాల విద్యార్థులకు పద్నాలుగో తేదీ ముగింపు, డాక్టర్ రవికృష్ణ వెల్లడి. నంద్యాల జిల్లా ఆత్మకూరులో ఆవుల మంద బీభత్సం. రోడ్డుపై వెళ్తున్న వారిపై ఢీకొట్టిన ఆవులు, భయభ్రాంతులకు గురైన ప్రజానీకం. బనగానపల్లిలో నిరుద్యోగి ఇంట్లో షార్ట్ సర్క్యూట్, కాలిపోయిన ఒరిజినల్ సర్టిఫికెట్స్. డిఎస్సి తాజా ఫలితాల్లో ఎస్టీటీలో ఏడు వందల డెబ్బై మూడు ర్యాంకు సాధించిన మధు, అధికారులు ఆదుకోవాలి. నంద్యాల దేవనగరు నాగులకట్ట వినాయకుడి మండపం వద్ద లడ్డు వేలంపాటలో హోరాహోరీ సై అంటే సై. ఇక ఎనభై వేలకు దక్కించుకున్న షణ్ముఖ. వెలుగోడులో జరిగిన సంఘటనలో పోలీసు అధికారులు సమస్యలు పరిష్కరించే తీరు అభినందనీయం. పోలీస్ అధికారులకు, విద్యుత్ శాఖ అధికారులకు కృతజ్ఞతలు తెలిపిన శ్రీ గణేష్ మహోత్సవ కేంద్ర సమితి.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పీడీ ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును.